Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మన నిన్న బీజేపీ CAAను అమల్లోకి తీసుకురావడం చూస్తున్నాం. అయితే దీని పట్ల చాలామంది వ్యతిరేకత చూపిస్తున్నారు. అసలు ఎందుకు వ్యతిరేకత చూపిస్తున్నారు? ఈ CAA చట్టం అంటే ఏంటి? మరి ఇది అమల్లోకి రావడం వలన ఏ విధంగా ఉంటుంది సార్?
యా, CAA అంటే Citizenship Amendment Act 2019. అంటే 2019 డిసెంబర్ 19న ఇది పార్లమెంట్లో పాస్ అయింది. ఇది 1955 సిటిజన్షిప్ యాక్ట్కి సవరణ. సో ఈ సవరణ ఏం చెప్తుందంటే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ ఈ మూడు దేశాల్లో నివసిస్తూ ఉన్న ప్రజలు, ఏ ప్రజలు? హిందువులు, బౌద్ధులు, సిక్కులు, జైనులు, పార్సీలు, క్రిస్టియన్స్, మొత్తం 6 కేటగిరీస్, 6 మతస్థులు. ఈ 6 మతస్థులకు సంబంధించిన వాళ్ళు ఈ 3 ముస్లిం దేశాల్లో, పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను, బంగ్లాదేశ్, ఈ 3 ముస్లిం దేశాల్లో ఈ 6 మతాలకు సంబంధించిన వాళ్ళు నివసిస్తున్నప్పుడు అక్కడ ముస్లిం మెజారిటీ కాబట్టి ఆ ముస్లిం మెజారిటీ నుంచి, అంటే ముస్లిం మతం నుంచి వీళ్ళు ఇబ్బందులు ఎదుర్కొన్నా, లేకపోతే ప్రమాదాల్ని ఎదుర్కొన్నా, తమ ప్రాణాలకు అక్కడ ప్రమాదం అని భావించినా, అటువంటి సంఘటనలు ఏమైనా జరిగినప్పుడు వాళ్ళు మన దేశానికి ఇల్లీగల్గా వచ్చేస్తారు రక్షణ కోసం. సో అలాంటి వాళ్లకు మనం పౌరసత్వాన్ని ఇవ్వాలి అనే ఈ చట్టం, ఈ సవరణ చట్టం చెప్తుంది. దీంట్లో ఒక కట్ ఆఫ్ పాయింట్ పెట్టారు. అదేంటంటే 2014 డిసెంబర్ 31కి ముందు వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి, ఆ తర్వాత వచ్చిన వాళ్ళకి లేదు. అంటే ఈ మధ్య ఇప్పుడు 2 ఏళ్ళకు ముందు వస్తే కూడా చట్టం పౌరసత్వం ఇవ్వరు. 2014 డిసెంబర్ 31కి ముందు వచ్చిన వాళ్ళకి 5 ఏళ్లుగా జీవించుంటే, ఇంతకుముందు అది 12 ఏళ్ళు ఉండింది 1955 చట్టంలో, దాన్ని తగ్గించి 5 ఏళ్ళ వరకు ఇండియాలో కానీ జీవించి ఉంటే అంత ముందు వచ్చి వాళ్ళకి ఈ దేశ భారతదేశ పౌరసత్వం ఇవ్వాలి, సిటిజన్షిప్ని ఇవ్వాలి అనేది ఈ చట్టం చెప్తుంది. అయితే ఇది ఓన్లీ ఈ 3 ముస్లిం దేశాల నుంచి వచ్చిన వాళ్ళకి మాత్రమే, ఓన్లీ ఈ 6 మతాలకు సంబంధించిన మాత్రమే, ముస్లింలకి లేదు దీంట్లో. ముస్లింలు ఇప్పుడు పాకిస్తాన్లో ముస్లింలు ఉండొచ్చు, లేకపోతే బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్లో ముస్లింలు, అక్కడ ముస్లిం ప్రభుత్వం నుంచి ఏమన్నా ఇబ్బందులు ఎదుర్కొని ప్రాణాలకు ప్రమాదం అని చెప్పి ఇండియాకు వస్తే వాళ్ళని మళ్ళీ తిప్పి పంపించేస్తారు, వాళ్ళకి పౌరసత్వం అనేది ఇవ్వరు.
ఓకే.
అది ఒక పాయింట్. రెండవది, ఈ 3 ముస్లిం దేశాలు తప్ప వేరే దేశాలు ఉన్నాయి కదా, అంటే శ్రీలంక కావచ్చు, బర్మా కావచ్చు, బర్మా అంటే మన మయన్మార్, లేదా వేరే ఎనీ కంట్రీలో నుంచి హిందువులు అక్కడ ఇబ్బందులు పడి, ఇప్పుడు శ్రీలంకలో తమిళ హిందువులు అనేక బాధలు ఎదుర్కొంటున్నారు. అక్కడ సింహల జాతీయవాదం ఉంటుంది, అక్కడ బుద్ధిస్టు గవర్నమెంట్ ఉంటుంది, వాళ్ళు అక్కడ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు తమిళోళ్ళు. వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళకి ఈ చట్టం కింద పౌరసత్వం అనేది రాదు హిందువులు అయినప్పటికీ. అట్లాగే మయన్మార్ నుంచి కూడా అక్కడ అనేక అల్లర్లు జరుగుతున్నప్పుడు అక్కడి నుంచి కూడా ఇండియాకి వస్తున్నారు, వాళ్ళకు కూడా ఈ పౌరసత్వం రాదు. ఓన్లీ ఈ 3 ముస్లిం దేశాల్లో ఉండే ఈ 6 మతాలకు సంబంధించిన ప్రజలు అక్కడ ఇబ్బందులు పడి కానీ వచ్చి ఇండియాకు వస్తే ఇల్లీగల్గా 2014 31 డిసెంబర్కి ముందు ఉండి 5 ఏళ్ళు ఇక్కడ ఉంటే వాళ్ళకి మాత్రం పౌరసత్వం ఇస్తారు. ఇది చట్టం. ఇప్పుడు దీన్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నాయి? రకరకాల ముస్లిం గ్రూప్స్ వ్యతిరేకిస్తున్నాయి, కొంతమంది సెక్యులరిస్టులు వ్యతిరేకిస్తున్నారు, మేధావులు వ్యతిరేకిస్తున్నారు, ప్రజాస్వామ్యవాదులు వ్యతిరేకిస్తున్నారు, అనేక పౌర సంఘాలు కూడా వ్యతిరేకిస్తున్నారు. ఎందుకు వ్యతిరేకిస్తున్నారంటే వాళ్ళు చెప్పే కారణము, ఇది ఫస్ట్ టైం ఇండియాలో మత ఆధారిత పౌరసత్వం అనేది ఇస్తున్నారు. ఇది మన కాన్స్టిట్యూషన్కి వ్యతిరేకం. కాన్స్టిట్యూషన్ ఆర్టికల్ 14 ఏం చెప్తుందంటే మతాలకు సంబంధం లేకుండా, కులాలకు సంబంధం లేకుండా పౌరులందరూ సమానమే అన్న ఒక ప్రాతిపదిక ఉంది. ఇప్పటివరకు ఇండియాలో మత ఆధారిత సిటిజన్షిప్ ఇవ్వలేదు కాబట్టి ఇది కాన్స్టిట్యూషన్కి, రాజ్యాంగానికి విరుద్ధము. రెండోది, మనది సెక్యులర్ కంట్రీ. సెక్యులర్ కంట్రీలో మత ఆధారితం ఉండకూడదు. అంటే దానికి బీజేపీ కానీ దీన్ని సపోర్ట్ చేసేవాళ్ళు ఏమంటున్నారంటే ఇది 42వ సవరణలో మాత్రమే సెక్యులర్ అనే పదం చేర్చారు, అంతకుముందు రాజ్యాంగంలో సెక్యులర్ అనేది లేదు. 1976లో వచ్చిన 42వ సవరణలో సెక్యులర్ చేర్చారు కాబట్టి మాకు అబ్సల్యూట్ మెజార్టీ వస్తే 400 వస్తే మేము సెక్యులర్ అనే పదం తీసేస్తామని నిన్న మొన్న అనంత్ హెగ్డే బీజేపీ నాయకుడు ఆయన కూడా ప్రకటన చేశాడు. అయితే ఇక్కడ వీళ్ళు గుర్తు చేస్తుండేది ఏంటంటే, ఎవరు లౌకికవాదులు కానీ ముస్లిం సంఘాలు కానీ, సెక్యులర్ అనే పదం అంతకు ముందు కూడా పదం లేకపోయినా రాజ్యాంగంలో ఇన్హెరెంట్గా సెక్యులర్ స్పిరిటే ఉందని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. కాబట్టి ఇది అంతకుముందు ఉన్నదాన్ని, హిడెన్గా ఉన్నదాన్ని పదం చేర్చడం ద్వారా బహిర్గతం చేశారు తప్ప రాజ్యాంగం ముందు నుంచి కూడా సెక్యులర్ స్పిరిట్తోనే ఉంది అనేది సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. కాబట్టి సెక్యులర్ అనే పదం అప్పుడు చేర్చిన మన రాజ్యాంగం బేసిక్గా సెక్యులర్ రాజ్యాంగం కాబట్టి ఇక్కడ మతాల పట్ల వివక్ష ఉండకూడదు. ఈ బిల్లు ఈ చట్టం ఏం చెప్తుంది, ముస్లింల పట్ల వివక్ష చూపిస్తుంది. అక్కడి నుంచి కూడా కొన్ని రకాల షియాలు ఉన్నారు అక్కడ, ఆ షియాలని అక్కడ ఇబ్బంది పెడుతున్నారు. అట్లాగే అహ్మదీయులు అనే వాళ్ళు ఉన్నారు, అక్కడ ఇటువంటి ముస్లిముల మీద కూడా అక్కడ మెజారిటీ ఏరియన్ ముస్లింలు దాడులు చేయడం అవన్నీ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ బంగ్లాదేశ్లో రోహింగ్యాలు అనే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అక్కడ బాధలు తట్టుకోలేక ఇండియాకి వచ్చేసారు. వాళ్ళని కూడా ఈ చట్టం కింద వాళ్ళకి రాదనమాట. కాబట్టి ఇది కాన్స్టిట్యూషన్కి వ్యతిరేకం, అట్లాగే సెక్యులర్కి వ్యతిరేకం, అట్లాగే ఒక మతానికి వ్యతిరేకంగా, ఒక ముస్లిం ప్రజలకంతా వ్యతిరేకంగా ఈ చట్టం ఉంది అనేది వీళ్ళు చెప్తున్నారు. దీనికి ప్రభుత్వం కానీ లేకపోతే దీన్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఏం చెప్తున్నారంటే దీని కింద ఇప్పటి వరకు వచ్చిండేది కేవలం 30,000 చిల్లర మాత్రమే ఇవ్వబోతున్నారు, అంతకంటే ఎక్కువ లేదు. ఏది ఈ cut off point 2014 December 31 ముందు 5 ఏళ్ళు జీవించి ఉండే కట్ ఆఫ్ పాయింట్లో ఈ మూడు దేశాల నుంచి వచ్చే హిందువులు ఎంతమంది ఉంటారు? 30,000 కంటే ఎక్కువ ఉండరు. ఇది ఇంక్లూజివ్ తప్ప ఎక్స్క్లూజివ్ కాదు. దీనివల్ల ఇక్కడ నివసించే ముస్లింలకి ఏమీ ఇబ్బంది ఉండదు. ఓన్లీ ఈ మూడు దేశాల్లో అవి ముస్లిం డామినెంట్ దేశాలు కాబట్టి ఆ ముస్లిం దేశాల్లో మత ఆధారితంగా ఉన్న ప్రభుత్వాలు కాబట్టి అక్కడ మైనారిటీలుగా ఉండే హిందువులకి, బుద్ధిస్టులకి, పార్సీలకి, జైనులకి, సిక్కులకు, క్రిస్టియన్లకు అక్కడ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఇక్కడికి వస్తారు, వాళ్ళకి మనం సిటిజన్షిప్ ఇస్తాం. అక్కడ ముస్లిం మెజారిటీ ఉన్నప్పుడు ముస్లింలకి అక్కడ ఏమంత ఇబ్బంది ఉండదు కాబట్టి వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదనేది వీళ్ళు చెప్పేది. కానీ మతాధారితంగా అసలు ఇవ్వడమే రాంగ్ అనేది వీళ్ళు చెప్తున్నారు. అయితే ఇంకొక విషయాన్ని కూడా ఈ సెక్యులరిస్టులు చెప్తున్నారు. యాక్చువల్గా CAA పెద్ద డేంజరస్ కాదు, కానీ డేంజర్ ఎక్కడుందంటే ఎన్ఆర్సీలో ఉంది అని చెప్తున్నారు. అంటే సిఏతో పాటు ఇంక రెండు విషయాలను కూడా మనం తెలుసుకోవాలి. ఒకటి ఎన్ఆర్సీ. ఎన్ఆర్సీ అంటే నేషనల్ రిజిస్టర్ ఫర్ సిటిజన్షిప్. అంటే సిటిజన్షిప్ని రిజిస్టర్ చేయడం, మన సిటిజన్స్ని పేర్కొనడం, సిటిజన్స్కి అందరికీ కూడా ఒక రిజిస్టర్ ఉండాలి. సో ఈ రిజిస్టర్లో నమోదై ఉండాలి. అయితే దానికి ముందు ఏం చేస్తారంటే ఎన్పిఆర్ అంటారు, నేషనల్ పాపులేషన్ రిజిస్టర్. సో ముందుగా ఈ పాపులేషన్ రిజిస్టర్లు ఏం చేస్తారంటే మా దేశంలో నివసించే సిటిజన్స్ కావచ్చు, సిటిజన్స్ కాని వాళ్ళు కావచ్చు, ఇల్లీగల్ కావచ్చు, అందరినీ దీంట్లో లెక్కేస్తారు. అంటే మన దేశంలో 6 నెలల పాటు నివసిస్తూ ఉండి ఇంకొక 6 నెలలు కూడా ఇక్కడే ఉంటానని చెప్పే ప్రతి విదేశీయులను కూడా ఈ ఎన్పిఆర్లో రికార్డ్ చేస్తారు. పాపులేషన్ దీంట్లో రికార్డ్ చేసిన తర్వాత దీన్ని బేస్ చేసుకొని ఎన్ఆర్సీ ఇస్తారు. ఎన్ఆర్సీ అంటే citizenship, national register for citizenship. ఆ సిటిజన్షిప్ని తయారు చేస్తారు మళ్ళీ. అంటే ఇందులో ఎవరు సిటిజన్సు ఎవరు కాదు అని నిర్ణయిస్తారు. ఈ నిర్ణయించేటప్పుడు ఏం చేస్తారంటే 1971 కట్ ఆఫ్ పాయింట్గా పెడుతున్నారు, ఎందుకంటే అస్సాంలో ఆల్రెడీ జరిగింది. సో 1971కు ముందు ఇప్పుడు ఒక 25 ఏళ్ల వ్యక్తి ఉన్నాడు, వాళ్ళ పేరెంట్స్ 1970కి ముందు వచ్చి ఇక్కడ స్థిరపడి ఉంటే వాళ్ళ ఈ 25 ఏళ్ల అబ్బాయి సిటిజన్స్గా గుర్తిస్తారు. ఈ అబ్బాయి ఇక్కడే పుట్టి పెరుగున్నా కూడా ఈ అబ్బాయికి సిటిజన్షిప్ ఇవ్వరు.
అవును.
సో దీన్ని ఇప్పుడు ఏం చేస్తారంటే, ముస్లింలకి వేరే దేశాల నుంచి వాళ్ళు ముస్లింలు వచ్చి ఇక్కడ సెటిల్ అయి ఉంటే ఈ CAA ప్రకారం ముస్లింలను పరిగణించరు కాబట్టి సో వాళ్ళకి సిటిజన్షిప్ రాదు. అర్థమైందా? అప్పుడు సైజబుల్ ముస్లిం పాపులేషన్ని తరిమేస్తారు ఈ దేశం నుంచి అన్న ఒక భయాందోళనలు మన దేశంలో ఉండే ముస్లింల్లో ఉన్నాయి. అందువల్ల వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. CAA మాత్రమే తీసుకుంటే అదంతా డేంజర్ కాదు, ఎందుకంటే అక్కడ దాంట్లో లాజిక్ ఉంది. ముస్లిం దేశాల్లో ఈ 6 రకాల మతస్థులు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి వాళ్ళకి సిటిజన్షిప్ ఇస్తే తప్పేం లేదు కదా, మీకేంటి ఇక్కడున్న ముస్లింలకి ఏంటి ప్రాబ్లం అని అడిగే లాజిక్లో తప్పేం లేదు. కానీ ఈ ఎన్ఆర్సీ, ఎన్పిఆర్, ఎన్ఆర్సీలో వాళ్ళు ఏం చేయబోతున్నారు, ఎందుకు మీకు ఈ భయం, వాళ్ళు ఏం చేయలేదు కదా ఇంకా అనేవాళ్ళు ఉన్నారు. కానీ ఆల్రెడీ అమిత్ షాలు, బీజేపీ నాయకులు చాలాసార్లు చెప్పారు ఈ మాట, అందుకని భయం ఉంది. అట్లాగే ఇది అస్సాంలో ఆల్రెడీ 70s 80sలో అమలు చేసి అక్కడ పెద్ద ఉద్యమాలు వచ్చాయి, విద్యార్థి ఉద్యమాలు. ఆసు అనే ఒక సంస్థ ఏర్పడింది, ఆల్ అస్సాం స్టూడెంట్స్ యూనియన్ ఏర్పడింది. సో అక్కడ చివరికి అస్సాము తీవ్రవాద ఉద్యమం లాగా కూడా వెళ్ళిపోయింది అప్పట్లో. అస్సాంలో కానీ నాగాల్యాండు, మణిపూరు, ఈ నార్త్ ఈస్ట్ స్టేట్స్లో ఏంటంటే వాళ్ళకి విదేశాల నుంచే వచ్చేవాళ్ళు హిందువుల, ముస్లింల, బౌద్ధుల, క్రిస్టియన్ల వాళ్ళకి అనవసరం, ఎవరు కూడా మా దగ్గర వద్దు అని వాళ్ళకి వ్యతిరేకిస్తున్నారు. ఎందుకు వ్యతిరేకిస్తున్నారంటే వాళ్ళ ఉద్యోగాలు పోతాయి, వాళ్ళు వచ్చి, ఎందుకంటే బార్డర్ ఏరియా బంగ్లాదేశ్, ముఖ్యంగా బంగ్లాదేశ్ 1971లో ఈస్ట్ పాకిస్తాను బంగ్లాదేశ్కి ఏర్పడింది. అప్పుడు ఆ యుద్ధంలో పాకిస్తాన్ ఈస్ట్ పాకిస్తాన్ మీద యుద్ధం చేసినప్పుడు ఆ యుద్ధంలో లక్షలాది మంది ఇబ్బందులు పడి ఇటు వచ్చేసారు బార్డర్కి, ఈ రాష్ట్రాలకి. సో వీళ్ళు అందువల్ల ఆ రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున ఇబ్బందిగా ఉంది, అందుకని వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. ఇప్పుడు కూడా ఈ CAAకి వ్యతిరేకంగా అస్సాంలో 16 రాజకీయ పార్టీలు బంద్కు పిలిపించాయి. అట్లాగే దీన్ని వ్యతిరేకిస్తూ అనేక రాష్ట్రాలు మేము అమలు చేయమంటున్నాయి. ముఖ్యంగా కేరళ కావచ్చు, వెస్ట్ బెంగాల్ కావచ్చు, తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఇలాగా అంటే కాంగ్రెస్ ప్రభుత్వాలు, తర్వాత నాన్ బీజేపీ ప్రభుత్వాలు ఉన్న చోట, అంటే కేజ్రీవాల్ లాంటి వాళ్ళు ఉన్న చోట మేము దీన్ని అమలు చేయము అని అంటున్నారు. అట్లాగే నార్త్ ఈస్ట్లో కూడా చాలా పెద్ద ఎత్తున ఉద్యమాలు వచ్చాయి. అట్లాగే ముస్లిం లీగు కూడా ఈరోజు దీని మీద స్టే తెమ్మని కోర్టులో వేసింది. ఆల్రెడీ దీని మీద ఒక 40కి పైగా పిటిషన్లు సుప్రీంకోర్టులో ఉన్నాయి, పెండింగ్లో ఉన్నాయి. అయితే ఇది కావాలనే 2019 డిసెంబర్ 19న పాస్ అయిన బిల్లు ఇప్పుడు 5 ఏళ్ల తర్వాత ఎలక్షన్ ముందు ఎందుకు తెచ్చారు బీజేపీ వాళ్ళు అనేది కూడా పెద్ద విమర్శ. ఎందుకు తెచ్చారంటే వాళ్ళు అసలు సమస్యను డైవర్ట్ చేయడానికి, దేశంలో నిరుద్యోగం గురించి కానీ, ఆకలి గురించి కానీ, పేదరికం గురించి కానీ, నిత్యావసర వస్తువుల ధరలు పెరగడం గురించి కానీ, అవినీతి గురించి కానీ, ఎలక్ట్రల్ బాండ్స్ విషయంలో కానీ, ఈ అంశాలు ఏవి చర్చకు రాకుండా ఒక భావోద్వేగాలను రెచ్చగొట్టి హిందూ ముస్లిం డివిజన్ని తీసుకొచ్చి మనం ఓట్లు వేయించుకోవాలి ప్రజల దగ్గర అన్న ఒక దురుద్దేశంతోనే బీజేపీ కరెక్ట్గా ఎలక్షన్లో ఇంకొక 2 రోజుల్లో ఈ పాటికి ఇచ్చి ఉండాలి, యాక్చువల్గా షెడ్యూల్ వచ్చి ఉండాలి. ఎలక్షన్ కమిషనర్ రిజైన్ చేయడం వల్ల రాలేదు. సో దానివల్లనే వీళ్ళు ఇలా చేస్తున్నారు. లేకపోతే 5 ఏళ్లుగా దీన్ని అమలు చేయకుండా ఇప్పుడు మాత్రం అమలు చేయడంలో బీజేపీ ప్రతి ఎన్నికల టైంలో ఏదో ఒక భావోద్వేగ సమస్యను తీసుకొస్తున్నారు. లాస్ట్ ఎన్నికల్లో కూడా బాల్కోట్ స్ట్రైక్స్, సర్జికల్ స్ట్రైక్స్ ఇష్యూని తీసుకొచ్చి ఒక ఎమోషనల్గా ఒక దేశభక్తిని కానీ లేదా మతభక్తిని కానీ తీసుకొని వచ్చి దాని చుట్టూ జనాల్ని కొట్టుకుంటా ఉండేట్టుగా చేసి తాము ఓట్లు పొందేదానికి బీజేపీ ఇలాగా చేస్తుంది అనేది విమర్శ. మరి ఇది కోర్టు, దీన్ని సుప్రీంకోర్టు ఏం చేస్తుంది అనేది మనం చూడాలి.
Thank you.